Hello all, welcome to S and S publication. This is Venkat, you know very well. So ఈరోజు మన డిస్కషన్ ఆచార్య సిరీస్కి సంబంధించి dsc లెవెల్లో మనం డిస్కస్ చేసే టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూద్దాం. ఈరోజు మనం తీసుకునేది ఏంటి అంటే ప్రాథమిక జామితీయ భావనలు, నథింగ్ బట్ రేఖాగణితం. రేఖాగణితంకి సంబంధించి త్రిభుజాలు, వాటికి సంబంధించిన కొలతలు, తర్వాత రేఖలు, రేఖలకు సంబంధించిన విలువలు, సో ఇలా అంశాలు, వీటన్నిటిని మిళితం చేసుకుంటూ మనం క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. Look at the first question. So ఏ విధంగా ఉన్నాయని చూసుకున్నట్టయితే, సో ప్రక్కన చూపబడిన పటం నుండి ఈ క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి అన్నాడు. ఇది మనకి నార్మల్గా మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఎక్కడిదంటే సిక్స్త్ క్లాస్ పేజ్ నెంబర్ నుంచి తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఇది ఎక్స్ ఇక్కడ ఉంది, ఎస్ ఇక్కడ ఉంది, జెడ్ ఇక్కడ ఉంది. వీటి గురించే మనకు అడుగుతున్నాడు. ఎక్స్ అనేది కోణం యొక్క అంతర్బిందువు. ఇది కోణం అని తీసుకున్నట్టయితే కోణంలో అంతరంగా ఉన్నది ఏంటి అంటే ఎక్స్ అని మనం చెప్పొచ్చు. సో కోణంలో అంతరంగా ఉన్నది ఎక్స్. నెక్స్ట్ జెడ్ అనేది కోణం యొక్క బాహ్య బిందువు అన్నాడు. అవును, ఇది కోణంగా తీసుకుంటే దీనికి బాహ్య బిందువు ఏంది అంటే జెడ్ అని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎస్ అనేది కోణంపై బిందువు. ఎస్ అనేది ఇక్కడ ఉంది, ఈ లైన్ మీదనే ఉంది కాబట్టి కోణంపై బిందువు అని కూడా మనం తీసుకోవచ్చు. కాబట్టి ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి, ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అంటే క్లియర్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏబిసి అన్నీ కరెక్టే, ఏబిసి అన్నీ కరెక్టే కాబట్టి ఏ option right? Option one. Option one is a right answer. Next question number two చూద్దాం. బి అనేది ఏసీ యొక్క మధ్య బిందువు అన్నాడు. ఒక లైన్ తీసుకుందాం, ఏసీ మధ్య బిందువు ఏంటి అంటే బి అని తీసుకోవడం జరిగింది. ఏసీ మధ్య బిందువు బి, మరియు సి అనేది బీడీ యొక్క మధ్య బిందువు అంటున్నాడు. సి అనేది బీడీ యొక్క మధ్య బిందువు అంటున్నాడు. ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి అనుకున్నట్టయితే ఇప్పుడు ఎన్ని సమాన భాగాలు వచ్చాయి? మూడు సమాన భాగాలు వచ్చాయి, అవునా కదా? మూడు సమాన భాగాలు వచ్చాయి కాబట్టి సింపుల్గా ఏం చెప్పొచ్చు అంటే A B is equal to B C is equal to C D అని చెప్పొచ్చు. ఈ క్రింది వానిలో ట్రూ స్టేట్మెంట్ తీసుకోమన్నాడు. ఏం తీసుకోమన్నాడు? ట్రూ స్టేట్మెంట్ తీసుకోమన్నాడు. A B is equal to B C is equal to C D అవుతుంది. A C is equal to A C is equal to ఇది ఎంత దూరం ఉంటుందో ఇది అంతే దూరం ఉంటుంది కాబట్టి A C is equal to B D అవుతుంది. ఏబి మూడు సెంటీమీటర్లు అయితే ఇది మూడు సెంటీమీటర్లు అయితే ఇది మూడు సెంటీమీటర్లు అవుతుంది, ఇది మూడు సెంటీమీటర్లు అవుతుంది. మొత్తం కలిపి ఏడి అన్నది ఎన్ని సెంటీమీటర్లు అవుతుంది? ఏ నుంచి డికి three plus three plus three అంటే ఎన్ని సెంటీమీటర్లు అవుతుంది? తొమ్మిది సెంటీమీటర్లు అవుతుంది. ఇది ట్రూ స్టేట్మెంటే, ఇది ట్రూ స్టేట్మెంటే, ఇది ట్రూ స్టేట్మెంటే. అన్ని ట్రూ స్టేట్మెంట్స్ అయితే ఏ ఆప్షన్ రైట్ అని చెప్పొచ్చు? Option four is a right answer. Question number three, ఈ క్రింద చూపడిన పటంలో గడియారంలోని ముళ్ళు ఒక గంట నుండి పది గంటల మధ్య కదిలినప్పుడు సో ఏం జరిగింది? ఇక్కడ చూడండి, ఇక్కడ గడియారం అన్నాడు. సో ఇది ఇలా ఉంది, ఒంటి గంట, సో ఇక్కడ పన్నెండు, ఇక్కడ పదకొండు, ఇక్కడ పది. సో ఎన్ని స్పేసెస్ వదిలేశాడు అంటే నార్మల్గా అబ్జర్వ్ చేస్తే ఒకటి రెండు మూడు, ఈ మూడు స్పేసులు వదిలేడు. పర్టికులర్గా చూస్తే గడియారంలో పన్నెండు స్పేసులు ఉంటాయి. ఒకటి నుంచి పన్నెండు వరకు లౌట్ చేస్తే ఒకటి రెండు మూడు, ఈ గడియారం మధ్యలో చూసుకున్నట్టయితే పన్నెండు స్పేసులు ఉంటాయి. మూడు వందల అరవై డిగ్రీలని మనం పన్నెండు స్పేసులకి పన్నెండు ఖాళీ ప్రదేశాలకు వదిలేస్తే ఎన్ని డిగ్రీలు పోతాయి? ముప్పై డిగ్రీలు పోతాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ప్రతి ఐదు నిమిషాలకి ముప్పై డిగ్రీలు చొప్పున ఇక్కడ తొంభై డిగ్రీలు పోతే మిగతావి ఎన్ని డిగ్రీలు అవుతాయంటే రెండు వందల డెబ్బై డిగ్రీలు అవుతుంది. ఓకేనా? అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు క్లియర్గా ఎన్ని డిగ్రీలు అని చెప్పొచ్చు? రెండు వందల డెబ్బై డిగ్రీలు అని చెప్పొచ్చు. ఆ రెండు వందల డెబ్బై డిగ్రీలనే మూడు లంబకోణాలు అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు వందల డెబ్బై బై మూడు చేస్తే తొంభై వస్తుంది. ఒక పూర్తి భ్రమణంలో మూడు భిన్నం నాలుగు వంతు అని చెప్పొచ్చు. మూడు వందల అరవైలో మూడు భిన్నం నాలుగు తీస్తే ఈ తొంభై డిగ్రీలు పోయి మిగతా రెండు వందల డెబ్బై డిగ్రీలు వస్తుంది. కాబట్టి ఈ త్రీ స్టేట్మెంట్స్ రైటే. కాబట్టి ఏ ఆప్షన్ రైట్ అని చెప్పొచ్చు? Option three is a right answer. Next మరో క్వశ్చన్లోకి వెళ్తే క్వశ్చన్ నెంబర్ ఫోర్. ఈ క్వశ్చన్లో చూద్దాం. తూర్పు నుండి సవ్య దిశలో ఉత్తరము ఉత్తరముఖంగా తిరిగినప్పుడు అన్నాడు. సో అబ్జర్వ్ చేస్తే మనము ఎన్ఈడబ్ల్యూఎస్ సో మనము ఈ పరంగా అప్లై చేసినట్టయితే సో ఇక్కడ ఏముంటాయి? ఓకే, సో ఈ మెజర్మెంట్స్ని అబ్జర్వ్ చేసినట్టయితే ఏమవుతుంది? తూర్పు, ఉత్తరం, దక్షిణ. ఓకేనా? సో ఇది దక్షిణంగా తీసుకుంటాం, ఇది ఉత్తరంగా తీసుకుంటాం దక్షిణంకి. ఓకే, సో అలాగే మనకి ఏమేమి ఇచ్చాడు? సో పడమర, మరి తూర్పు, పడమర. వీటిని అబ్జర్వ్ చేసినట్టయితే, ఈ దిక్కులను అబ్జర్వ్ చేసినట్టయితే తూర్పు నుండి సవ్య దిశలో ఉత్తరముఖంగా తిరిగినప్పుడు, సవ్య దిశలో అన్నాడు. సవ్య దిశలో అంటే ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా వెళ్ళడం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్తే ఎన్ని డిగ్రీలు కవర్ చేసినట్టు అబ్జర్వ్ చేయండి. సో జాబితా భ్రమణంలో ఎంత భాగం తిరిగినట్లు అంటున్నాడు. ఎంత భాగం తిరిగినట్టు? నార్మల్గా పూర్తి భ్రమణం మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. ఇది ఇదొకటి, రెండు, మూడు, నాలుగు, మొత్తం నాలుగు భాగాలు అనుకుంటే ఆ నాలుగు భాగాలలో ఎన్ని భాగాలు కవర్ చేశాడు? మూడు భాగాలు కవర్ చేశాడు. మూడు భాగాలు కవర్ చేశాడు కాబట్టి సింపుల్గా మొదటి దానికి ఏమి ఇవ్వచ్చు అంటే ఫోర్త్ ఇవ్వచ్చు. ఏకి ఫోర్త్ ఇచ్చిన ఆప్షన్ ఒకటే ఉంది. ఆ ఆప్షన్ ఏంటి అంటే option four. Option four is a right answer. అలాగే దక్షిణం నుండి సవ్య దిశలో పడమరకి అంటున్నాడు. దక్షిణం నుండి సవ్య దిశలో పడమరకి అంటే ఎంత తిరుగుతుంది చూడండి. సో ఇక్కడ వరకే తిరుగుతుంది. పడమర అంటే ఇది రైట్. మనకి యాంగిల్ ఎలా మనకి గడియారం చూసినట్టయితే ఇది ఏదవుతుంది? సవ్య దిశ అని తీసుకుంటాం. ఇలా తిరిగితే అపసవ్య దిశ అంటాం. మనకి క్లాక్ వైజ్ అంటే ఇలా, యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇలా, క్లాక్ వైజే తిరుగుతుంది కాబట్టి తొంభై డిగ్రీలు కవర్ చేస్తుంది. తొంభై డిగ్రీలు కవర్ చేస్తే ఏమని చెప్పొచ్చు? సింపుల్గా చెప్పాలి అంటే బి త్రీకి అలకేట్ అవుతుంది. ఎలా అలకేట్ అవుతుంది? మొత్తం నాలుగు భాగాలు, అందులో ఒక్క భాగం పూర్తి అయిపోయింది. పడమర నుండి సవ్య దిశలో తూర్పు ముఖంగా అన్నాడు. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే నూట ఎనభై డిగ్రీలు కవర్ చేసినట్టు. మొత్తము నాలుగు భాగాలు అనుకుంటే నాలుగు దిక్కుల్లో ఎన్ని దిక్కులు కవర్ అయిపోయి? రెండు దిక్కులు కవర్ అయిపోయి, అంటే వన్ బై టూ అని చెప్పొచ్చు. అంటే సి అనేది దేనికి సెట్ అవుతుంది? ఫైవ్. బట్ మొదటి దాంతోనే మనం చెప్పొచ్చు fourth is the right answer అని. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఈ క్రింది వానిని జతపరచుము అన్నాడు. సో కోణము పూరక కోణం అన్నాడు. రెండు కోణాల మొత్తము ఎప్పుడైనా సరే ఎన్ని డిగ్రీలు అవ్వాలంటే తొంభై డిగ్రీలు అవ్వాలి. అప్పుడే ఆ రెండు కోణాలు ఒకదానికొకటి పూరక కోణం అవుతుంది. దాన్ని మనం ఏమంటాం? సో కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటాం. ఓకేనా? సో చూసినట్టయితే ఇరవైకి ఎన్ని డిగ్రీలు కావాలి? ము డెబ్బై డిగ్రీలు కావాలి. ఇరవై ప్లస్ డెబ్బై మొత్తం కలిపితే ఎంత అవుతుంది? సో తొంభై అవుతుంది. అలానే మిగతా వాటిని కూడా చూడొచ్చు. ఏకి మూడు సెట్ అయింది, ఎక్కడ ఉంది అంటే ఇక్కడ ఉంది. అలానే మిగతా వాటిని కూడా మనం చెక్ చేయొచ్చు. అరవై మూడుకి ఏం సెట్ కావాలి? ఇరవై ఏడు సెట్ కావాలి. అరవై మూడు ప్లస్ ఇరవై ఏడు అంటే తొంభై అవుతుంది. అలాగే యాభై ఏడుకి ఏం సెట్ కావాలి? ముప్పై మూడు సెట్ కావాలి. అంటే సికి ఫోర్ సెట్ అవుతుంది, అలానే డికి టూ సెట్ అవుతుంది. ఇవి ఈజీగా చేయొచ్చు. రెండు డిగ్రీలు కలిపితే తొంభై డిగ్రీలు కావాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ చూస్తే సంపూరక కోణము అంటే supplementary angles. Alpha plus beta is equal to ఎన్ని డిగ్రీలు అవ్వాలంటే నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి అంటే చూడండి దీనికి ఏం సెట్ అవుతుంది? ఏకి టూ సెట్ అవుతుంది. ఏకి టూ సెట్ అయింది, ఇక్కడే ఉంది కాబట్టి option three is the right answer. యాభై ఐదుకి ఇంకెంత కలపాలి? నూట ముప్పై ఐదు కలపాలి. అలాగే నూట ఐదుకి ఎంత కలపాలి చెప్పండి? సో నాలుగు డెబ్బై ఐదు డిగ్రీలు కలపాలి. నూట ఇరవై ఐదుకి ఎంత కలపాలి? యాభై ఐదు డిగ్రీలు కలపాలి. ఇవన్నీ ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి అంటే సో చూసినట్టయితే సో థర్డ్ దానిలో అవైలబుల్గా ఉన్నాయి. బి సిక్స్కి సెట్ అవుతుందా? బి చూడండి, బి కరెక్టే. బికి చూసినట్టయితే వన్ థర్టీ ఫైవ్ కాదు, ఇక్కడ ఇది సెట్ అవుతుంది. యాభై ఐదు ప్లస్ నూట ఇరవై ఐదు కలిపితే నూట ఎనభై డిగ్రీలు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఒక గడియారంలో ముళ్ళు పన్నెండు గంటల నుంచి మొదలుకొని మరలా పన్నెండు గంటలకు అదే స్థానానికి చేరితే ఆ ముళ్ళు ఎన్ని లంబ కోణాలను చేస్తుంది? ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు వస్తే మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. ఇలా మూడు వందల అరవై డిగ్రీలు అంటే ఒక లంబ కోణానికి ఎన్ని డిగ్రీలు? తొంభై డిగ్రీలు. అంటే ఎన్ని లంబ కోణాలు చేస్తుంది? నాలుగు లంబ కోణాలు చేస్తుంది. Option two is the right answer. Next question number eight, ఈ క్రింది వానిలో లంబకోణం ఏర్పరచు త్రిభుజ కొలతలు ఏవి అంటున్నాడు. సో లంబకోణం ఏర్పరచాలి అంటే కంపల్సరీ అవి పైథాగరస్ తీరాన్ని ఫాలో అవ్వాలి. Three square plus five four square is equal to five square అవుతుంది. ఇది ట్రూయే. సిక్స్ ఎయిట్ టెన్ ఇవి కూడా మనకి లంబకోణ త్రిభుజానికి మెజర్మెంట్స్ అవుతాయి. అలాగే ఏడు యొక్క వర్గము చూడండి, ఇది సెవెన్, ఇది ట్వంటీ ఫోర్ చేస్తే సో ఏడు యొక్క వర్గం నలభై తొమ్మిది, ఇరవై నాలుగు యొక్క వర్గం యాభై, ఐదు వందల డెబ్బై ఆరు. ఐదు వందల డెబ్బై ఆరుకి నలభై తొమ్మిది కలిపితే ఆరు వందల ఇరవై ఐదు అవుతుంది. ఇది కూడా కాబట్టి ఏ option right? Option four is a right answer. Next question number nine, ఈ క్రింది వానిలో సరికానిది ఏది అంటున్నాడు. సరికానిదైన ఒక చతురస్రాన్ని ప్రత్యేక దీర్ఘ చతురస్రంగా భావించవచ్చా? భావించలేము. సరికాని సరి సరికానిది అన్నాడు, ఫాల్స్ స్టేట్మెంట్ అడుగుతున్నాడు. ఒక చతురస్రాన్ని ప్రత్యేక చతురస్రంగా భావించవచ్చా అంటున్నాడు. ఓకే, భావించవచ్చా అంటే సరికానిది అడుగుతున్నాడు కాబట్టి ఇది సరికానిదా సరికానిదా అంటే సరికానిదే, అంటే ఇది ఫాల్స్ స్టేట్మెంటే, భావించలేము. ఒక చతురస్రాన్ని ప్రత్యేక రాంబస్గా భావించవచ్చా? భావించలేము, ఇది కూడా ఫాల్స్ స్టేట్మెంటే. రెండు ఫాల్స్ స్టేట్మెంట్లు ఎక్కడ ఉన్నాయి అంటే ఆప్షన్ త్రీలో అవైలబుల్గా ఉన్నాయి. Okay, next question number ten చూడండి. ఒక లం ఒక కోణము మరియు దాని సంపూరక కోణం సమానమైన ఆ కోణం కొలత ఎంత అన్నాడు. సో కోణము దాని సంపూరక కోణం సమానం అంటే ఒకటి తొంభై డిగ్రీలు ఉంటే అది తొంభై డిగ్రీల సగానికి సమానమైతే తొంభై ప్లస్ తొంభై is equal to ఎన్ని డిగ్రీలు అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే ఏ option right? Option two is right. సంపూరక కోణం అంటే రెండు కోణాల మొత్తం ఏ విధంగా ఉండాలి? నూట ఎనభై డిగ్రీలు అయి ఉండాలి. అంటే మొదటి కోణం ఎంత ఉంటుందో రెండో కోణం కూడా అంతే ఉండాలి అంటున్నాడు. అలాంటి కోణం ఏమై ఉంటుంది? నైంటీ డిగ్రీస్ అయి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ లెవెన్ చూడండి. ఈ క్రింద చూపబడిన పటంలో ఎల్ అండ్ ఎం రెండు సమాంతర రేఖలు, ప్యారలల్ లైన్స్. ఓకేనా? సో ఇలా ఉన్నాయి. రెండు సమాంతర రేఖల మధ్యలో ఒక తిర్యగ్ రేఖ ఉంది, దాన్నే మనం ట్రాన్స్వర్సల్ లైన్ అంటాం. ఇలా గీసినప్పుడు రెండు అంతర కోణాల మొత్తం ఎప్పుడైనా సరే ఎన్ని డిగ్రీలు అవ్వాలి అంటే నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. ఇక్కడ ఆల్రెడీ నూట ముప్పై నూట నలభై ఐదు డిగ్రీలు పోయింది కాబట్టి మిగతాది ఎన్ని డిగ్రీలు అవుతుందంటే నూట ముప్పై ఐదు డిగ్రీలు అవుతుంది. ఎక్స్ is equal to ఎన్ని డిగ్రీలు అవుతుంది? నూట ముప్పై ఐదు డిగ్రీలు. Option two is a right answer. మన రేఖా గణితంలో ఇలాంటి పాయింట్స్ చాలా ఉంటాయి. ఆ పాయింట్స్ అన్నింటినీ కంపల్సరీ చదవాలి, దానివల్ల చాలా వరకు ఈజీ అవుతుంది. నెక్స్ట్ క్రింద చూపబడిన పటంలో ఓపీ, ఓక్యూ, ఓఆర్ఓఎస్లో నాలుగు కిరణాలు అయిన angle P, angle Q, angle O, angle O's ఇవన్నీ కలిపితే ఏమవుతుంది? సో చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మొత్తం ఒక ఫుల్ సర్కిల్ వస్తుంది. ఈ ఫుల్ సర్కిల్ వస్తుంది. ఈ full circle is equal to always how many degrees? Three sixty degrees అని క్లియర్గా చెప్పొచ్చు. ఫుల్ సర్కిల్ అంటే ఆల్వేస్ ఎన్ని డిగ్రీస్ అవుతుంది? మూడు వందల అరవై డిగ్రీలు.
Next question number thirteen, ఈ క్రింద చూపబడిన పటంలో ఎల్ ప్యారలల్ టు ఎం అయ్యే సందర్భాల సంఖ్య ఎంత అన్నాడు. ఎల్ ప్యారలల్ టు ఎం అవ్వాలి అంటే దాని నుంచి ఒక తిర్యగ్రేఖ వచ్చింది కదా, ఈ తిర్యగ్రేఖ వచ్చినప్పుడు ఇక్కడ ఎన్ని డిగ్రీలు ఉంది? యాభై డిగ్రీలు ఉంది. ఇక్కడ ఎన్ని డిగ్రీలు ఉంది? యాభై డిగ్రీలు ఉంది. ఇక్కడ యాభై డిగ్రీలు ఉంటే ఇక్కడ యాభై డిగ్రీలు ఉంటే మిగతావి ఎన్ని డిగ్రీలు అవుతాయి? నూట ముప్పై డిగ్రీలు అవుతాయి. రెండు అంతర కోణాల మొత్తము ఎప్పుడైనా సరే నూట ఎనభై డిగ్రీలు అయితేనే ఇవి రెండు ఎప్పుడు ప్యారలల్గా ఉన్నాయని మనం ఆలోచించవచ్చు. దానివల్ల ఏ అనేది సో సమాంతరంగా అయ్యే సందర్భం ఉందా అంటే ఉంది, ఏలో ఉంది. నెక్స్ట్ బిలో చూడండి, బిలో ఏ విధంగా ఉంటుంది? రెండు సమాంతర రేఖలు, అందులో ఒక తిర్యగ్ రేఖ ఉంది. ఇక్కడ ఎన్ని డిగ్రీలు అవుతుందంటే యాభై డిగ్రీలు అవుతుంది. ఇక్కడ నూట ముప్పై డిగ్రీలు అయితే ఇక్కడ ఎన్ని డిగ్రీలు అవుతుంది అంటే నూట ముప్పై డిగ్రీలే అవుతుంది. ఈ నూట ముప్పై ప్లస్ యాభై కలిపితే మళ్ళీ ఎన్ని డిగ్రీలు అవుతుంది? నూట యాభై డిగ్రీలు అవుతుంది. కాబట్టి బి అనే సందర్భంలో కూడా ఇవి రెండు సమాంతరంగా అయ్యే అవకాశం ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు రెండు అంతర కోణాల మొత్తం ఎప్పుడైనా సరే నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. ఇక్కడ చూస్తే ఇది నూట ఇరవై ఉంది, ఇక్కడ డెబ్బై ఉంది. నూట ఇరవై ప్లస్ డెబ్బై కలిపితే ఎంత అవుతుంది? నూట తొంభై అవుతుంది, నూట ఎనభై అవ్వదు. కాబట్టి ఈ సి అనే సందర్భంలో మనకి రెండు సమాంతర రేఖలు అయ్యే అవకాశం లేదు. ఓకే, డయాగ్రామ్లలో చూపించినంత మాత్రాన సమాంతర రేఖలు అనుకోవడం పొరపాటు. కాబట్టి ఏ సందర్భాలలో అంటే రెండు సందర్భాల్లో which option is right? Option four is a right answer. Next question number fourteen చూడండి. క్రింద చూపబడిన పటంలో రెండు కోణాల భుజాలు సమాంతరాలు అన్నాడు. రెండు భుజాలు సమాంతరాలే అన్నప్పుడు ఇక్కడ ఏదైతే కోణం ఉంటుందో ఇక్కడ కూడా అదే కోణం ఉంటుంది. ఇక్కడ డెబ్బై డిగ్రీలు ఉంటే ఇక్కడ కూడా ఎన్ని డిగ్రీలు ఉంటుంది? డెబ్బై డిగ్రీలే ఉంటుంది. కాబట్టి ఏ ఆప్షన్ రైట్ అని చెప్పొచ్చు? Option three. Option three is a right answer. సమాంతరం అనే కండిషన్లోనే మనం తేల్చేయొచ్చు ఏది ఎన్ని డిగ్రీలు అని. ఓకే, ఇక్కడ డెబ్బై డిగ్రీలు ఉంటే ఇది కూడా డెబ్బై డిగ్రీలు ఉంటుంది, ఎందుకంటే ఇది దీనికి సమాంతరంగా ఉంటుంది కాబట్టి సేమ్ కటింగ్లో వెళ్తుంది. ఆ సేమ్ కటింగ్లో వెళ్ళినప్పుడు సేమ్ క్యారెక్టర్ సేమ్ వాల్యూస్ని మెయింటైన్ చేస్తుంది, సేమ్ యాంగిల్ని మెయింటైన్ చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ఈ క్రింది వాణిని జతపరచండి అంటున్నాడు. క్రింది వాణిని జతపరచండి అన్నప్పుడు ఒక డయాగ్రామ్ ఇచ్చాడు చూడండి, ఇలా డయాగ్రామ్ ఇచ్చాడు. సో ఈ డయాగ్రామ్లో ఏమి ఇచ్చాడంటే ఏ ఇచ్చాడు, నెక్స్ట్ బి ఇచ్చాడు, నెక్స్ట్ డి ఇచ్చాడు, నెక్స్ట్ ఈ ఇచ్చాడు. ఓకే, సో దీని మీద మనకి లైన్స్ ఇచ్చాడు, ఇచ్చి ఇక్కడ ఒక ఓ ఇచ్చాడు, ఇలా రేఖలు ఇచ్చేసాడు, ఇక్కడ ఒక సి ఇచ్చాడు, నెక్స్ట్ ఇలా ఒకటి ఇచ్చాడు.
ఇప్పుడు చూడండి, ఈ డయాగ్రామ్ ఇచ్చేసి దీని గురించి మాట్లాడుదాం. ఈ బిందువును కలిగిన రేఖ ఏంటి అన్నాడు. ఈ బిందువు దేని మీద ఉంది? ఈ బిందువు మీద ఉంది. ఎఫ్ఈ అనే రేఖ మీద ఉంది. ఎఫ్ఈ రేఖ మీద ఈ బిందువు ఉంది. ఈఎఫ్ అనే రేఖ మీద ఈ బిందువు ఉంది అని చెప్పొచ్చు. కాబట్టి ఏకి ఏం సెట్ అవుతుంది? వన్ సెట్ అవుతుంది. ఏకి వన్ సెట్ అవుతుంది కాబట్టి ఏ ఆప్షన్ రైట్ అని చెప్పొచ్చు? Option four. Option four is the right answer. బికి ఏం సెట్ అవుతుంది చూడండి. ఏ బిందువు గుండా పోయే రేఖ ఏంటి? ఏ బిందువు గుండా పోయే రేఖ ఏఈ రేఖ. ఓకే, ఏ బిందువు గుండా పోయే రేఖ ఏంటి? ఏఈ రేఖ అని చెప్పొచ్చు. అప్పుడు ఏం సెట్ అవుతుంది? బికి ఇది సెట్ అవుతుంది. ఓకే, ఫోర్ సెట్ అవుతుంది. నెక్స్ట్ జీరో ఓ బిందువును కలిగిన రేఖ ఏంటి? ఓ బిందువును కలిగిన రేఖ ఏంటి చూడండి, సిఓ అనే రేఖ. సిఓ అనే రేఖ ఈ ఓ బిందువుని కలిగి ఉంది. ఓకేనా? సో సికి ఏం సెట్ అవుతుంది? సికి ఏం సెట్ అవుతుంది? థర్డ్ సెట్ అవుతుంది ఇలా. నెక్స్ట్ రెండు ఖండన రేఖల జతలు ఏంటి? రెండు ఖండన రేఖల జతలు ఏంటి అంటే చూడండి, సిఓ అనే రేఖ ఏఈ అనే రేఖను ఖండిస్తుంది. సిఓ అనే రేఖ ఏఈ అనే ఖండన రేఖని ఖండిస్తుంది. నెక్స్ట్ ఏఈ అనే రేఖ ఈఎఫ్ అనే రేఖను ఖండిస్తుంది. ఏఈ అనే రేఖ ఈఎఫ్ అనే రేఖను ఖండిస్తుంది. ఇవన్నీ ఇక్కడ సెట్ అవుతాయి. సో కాబట్టి డికి ఏం సెట్ అవుతుంది? సిక్స్త్ సెట్ అవుతుంది ఇలా. Okay, next question number sixteen. ఈ క్రింది వాణిలో సరికానిది ఏది అన్నాడు. నాలుగు ఎనిమిది ఎనిమిది కొలతలతో ఏర్పడు త్రిభుజం ఒక సమద్విబాహు త్రిభుజం అంటున్నాడు. రెండు భుజాల కొలతలు సమానమైతే సో కంపల్సరీ మనకు కావాల్సింది ఏంటి అంటే అది సమద్విబాహు త్రిభుజం అవుతుంది. కాబట్టి అది ట్రూ స్టేట్మెంట్. నాకు కావాల్సింది false statement. Okay, false statement. Next ఆరు ఆరు కోణము తొంభై డిగ్రీల త్రిభుజం ఒక విషమబాహు త్రిభుజం అన్నాడు. రెండు భుజాల కొలతలు సమానమైతే అది కంపల్సరీ సమద్విబా సమద్విబాహు లంబకోణ త్రిభుజం అవుతుంది. ఎందుకంటే ఒక కోణం తొంభై డిగ్రీలు కాబట్టి ఇది ఎప్పటికీ విషమబాహు త్రిభుజం కాదు. కాబట్టి ఇది ఫాల్స్ స్టేట్మెంట్ అవుతుంది. Excuse me. So five point two five point two five point two కొలతల్లో ఏర్పడు త్రిభుజం ఒక సమబాహు త్రిభుజం అంటున్నాడు. ఆఫ్ కోర్స్ ఇది ట్రూ స్టేట్మెంట్. ఇవన్నీ ట్రూ స్టేట్మెంట్స్లలో ఫాల్స్ స్టేట్మెంట్ ఏంటి అంటే బి మాత్రమే. కాబట్టి ఏ option right? Option two is the right answer. Next question number seventeen మనకి ఏమి ఇచ్చాడో చూద్దాం. ఒక డయాగ్రామ్ ఇచ్చాడు. ఈ డయాగ్రామ్ని మనము ఇంప్లిమెంట్ చేస్తూ ఆగాలి. X plus Y plus is equal to W plus Z అన్నాడు. X plus Y is equal to X plus Y is equal W క్రింద దానిలో సరి అయినది ఏంటి అని అడుగుతున్నాడు. సరి అయినది ఏంటి అని అడుగుతున్నాడు అంటే ఏఓబి ఒక సరళ రేఖ. ఏఓబి ఇలా ఉంది. ఓకే, ఇలా ఉంది. ఇలా ఉన్నప్పుడు దీనికి ఒక తిర్యగ్ రేఖ ఉంది అనుకుందాం. సారీ, ఒక ఖండన రేఖ ఉంది అనుకుందాం. ఒక ఖండన రేఖ ఉన్నప్పుడు ఖండన రేఖ ఉంది. ఈ ఖండన రేఖలో ఏమంటున్నాడు, ఇక్కడ చూస్తే ఇది వై అయింది, నెక్స్ట్ ఇది ఎక్స్ అయింది. ఇది మొత్తం కలిపితే ఎన్ని డిగ్రీలు? Y plus X is equal to ఎన్ని డిగ్రీలు అవుతుందంటే నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఓకే, అలానే అలానే ఇది ఒక రేఖ, ఇలా ఇచ్చాడు. ఇలా ఇచ్చినప్పుడు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది డబ్ల్యూ అయింది, ఇది జెడ్ అయింది. ఈ డబ్ల్యూ ప్లస్ జెడ్ ఈ రెండింటిని కలిపితే కూడా నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. నూట ఎనభై డిగ్రీలు ప్లస్ నూట ఎనభై డిగ్రీలు కలిపితే మొత్తం ఎన్ని డిగ్రీలు అవుతుంది? మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. కాబట్టి ఇది ఎక్కడ పాసిబిలిటీ అవుతుందంటే ఒక సరళ రేఖ మీదనే పాసిబిలిటీ అవుతుంది. కాబట్టి ఏ ఆప్షన్ రైట్ అని చెప్పొచ్చు? Option three. Option three is a right answer. Next question number eighteen. క్రింద చూపబడిన పటంలో పీక్యూ మరియు ఆర్ఎస్లు ఏ విధంగా ఉంటాయి? సమాంతర రేఖలు అవుతాయి. ఇవి రెండు ఖండించుకుంటే ఖండన రేఖలు అవుతాయి. ఒకదానికొకటి ఖండిస్తూ తొంభై డిగ్రీలు ఉంటే లంబ రేఖలు అవుతాయి. కాబట్టి కానీ ఇవి రెండు ఖండించుకోకపోతే వాటి ఏమని చెప్పొచ్చు? సమాంతర రేఖలు అని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నైన్టీన్. ఈ క్రింద వాటి ద్విమితీయ పటాలను వాటి పేర్లతో జత చేయండి అంటున్నాడు. సో చూసినట్టయితే సికి ఏం సెట్ అవుతుంది చెప్పండి? సికి సెట్ అయ్యేది ఏంటి? ఏకి సెట్ అయ్యేది ఏంటి? దీర్ఘచతురస్రం. ఏకి ఏం సెట్ అవుతుంది? దీర్ఘచతురస్రం సెట్ అవుతుంది, అవునా? సో ఇది దీర్ఘచతురస్రం, ఇదేంటి వృత్తము, పటాలు ఇచ్చి అడుగుతున్నాడు జస్ట్. ఇదేంటి త్రిభుజము, ఇదేంటి చతురస్రము, స్క్వేర్ అంటాం చతురస్రాన్ని. సో చూసుకున్నట్టయితే ఏంకి ఏం సెట్ అయింది? ఏకి సెట్ అయింది ఫోర్. ఏకి సెట్ అయింది ఫోర్ అంటే అది ఏ ఆప్షన్లో ఉంది? ఆప్షన్ టూలో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, కోణాల నిష్పత్తి one is to two is to one గల త్రిభుజ రకం ఏంటి? సో కోణాల నిష్పత్తి one is to two is to one వల్ల ఉందంట. ఇక్కడ ఇక్కడ వన్, ఇక్కడ వన్, ఇక్కడ నైంటీ, అంతేనా? సో ఇక్కడ తొంభై డిగ్రీలు అవుతుంది, ఇక్కడ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది, ఇక్కడ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది. దీన్ని మనం లంబకోణ త్రిభుజం అనొచ్చు, అవునా? ఏమనొచ్చు? లంబకోణ త్రిభుజం అనొచ్చు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది నలభై నలభై తొంభై డిగ్రీలు కాబట్టి రెండు కోణాలు సమానమైతే రెండు భుజాలు కూడా సమానమవుతాయి. కాబట్టి దీన్ని లంబకోణ సమద్విబాహు త్రిభుజం అనొచ్చు. లంబకోణ సమద్విబాహు త్రిభుజం అంటే ఏది? Option three is the right answer, అవునా కదా? సో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ రూట్ టూ ఉండే అవకాశం ఉంది. సో ఎందుకు ఇవి రెండు సమానం అంటే ఏబిసిలలో యాంగిల్ ఏ యాంగిల్ సి సమానము. రెండు భుజాలు సమానమైతేనే రెండు కోణాలు సమానమయ్యే అవకాశం ఉంది. రెండు కోణాలు సమానమైతేనే రెండు భుజాలు సమానమయ్యే అవకాశం ఉంది. అందులోనూ ఒక కోణం తొంభై డిగ్రీలు కాబట్టి ఇది లంబకోణ త్రిభుజం అవుతుంది. రెండు భుజాలు కూడా సమానం కాబట్టి అది లంబకోణ సమద్విబాహు త్రిభుజం అవుతుంది. So right angled isosceles triangle అని చెప్పొచ్చు. Option three is a right answer.